నా సైడ్ నుంచి సనాతన ధర్మం పాటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక క్వశ్చన్. 33.5 కోట్ల దేవి దేవతలు కదా మీకు, అందులోకి వెళ్ళి 0.1% చేస్తే, 0.1% చేస్తే 3,35,000 మంది. ఇంతమంది పేర్లు మీకు గుర్తుండయి, మీకు నోటెడ్ ఉండయి, ఓకేనా? జస్ట్ 350 పేర్లు మాత్రం చెప్పండి. అది చెప్పిన తర్వాత అప్పుడు మాకు తెలుసని కామెంట్ చేయండి. దానికంటే ముందు కామెంట్ చేయకండి. ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలి తెలుసా? వాళ్ళకి షేర్ చేసేసి మీ దేవుళ్ళ పేరు చెప్పమని చెప్పండి.
అన్నా, దీనికి రిప్లై ఇవ్వటానికి సనాతన ధర్మం వాళ్ళ అవసరం. నాకు సనాతన ధర్మం మీద చాలా అవగాహన ఉంది. నేను చెప్తాను. 33 కోటి అంటే కోట్లు కాదు. కోటి అనేది వర్డ్ సంస్కృతం నుంచి తీసుకున్న పదము. కోటి అంటే వర్గములు, టైప్స్ కూడా అనుకోవచ్చు ఇంగ్లీష్ లో మనం. సో 33 టైప్స్ ఆఫ్ దేవి దేవతలు అనమాట. First of all number 1 ఏంది అంటే 33 ఏంటంటే అష్టవసులు అంటే 8, ద్వాదశులు అంటే 12 మంది, తర్వాత ఏకాదశ 11 మంది అంటే గ్రూప్స్ అన్నమాట. తర్వాత ఇంద్ర, తర్వాత ప్రజాపతి. టోటల్ వచ్చేసి 33 టైప్స్ ఆఫ్ దేవి దేవతలు ఉంటాయని అర్థం. అర్థమైందా? అంతేగాని 33 కోట్లు వాళ్ళ పేర్లేని హేళన చేయకూడదు, ఎప్పుడు చేయకూడదు, రాంగ్ అది. నాకు తెలిసి నీకు ఆన్సర్ వచ్చిందని నేను అనుకుంటున్నాను.